దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మార్చి ఇరవై ఐదు. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనం. పదిహేనవ వచనము నుండి ఇరవై మూడు వరకు ఉన్న వచనముల్లో వ్రాయబడిన విధముగా దేవాలయములో జరిగిన సంగతులన్నిటినీ చూచి యేసు ప్రభువు బేతనియాలోని తన స్నేహితులతో పంచుకొనెను. ఆ రాత్రి యేసు ప్రభువు దుఃఖముతో నిండిన హృదయముతో బేతనియాకు తిరిగి వచ్చుట నేను ఊహించగలను. దేవాలయము నుండి కొరడాతో వారిని తరిమివేయక మునుపు ఆ రహస్యము తన స్నేహితులతో పంచుకొనెను. మనము ప్రభువైన యేసుక్రీస్తుతో జత పనివారమైనప్పుడు ఆయన ఇతరులకు మరుగుపరిచిన అనేక రహస్యములను మనకు బయలుపరచును. మనము ఆత్మీయముగా ఎదుగుచున్నప్పుడు అనేక సంగతులు మనకు ముందుగానే బయలుపరచబడును. రానున్న కరువులు, భూకంపములు మొదలైన వాటిని గూర్చి ప్రభువు తన ప్రవక్తల ద్వారా ముందుగానే మనలను హెచ్చరించెను. రానున్న తీర్పు కొరకు తన ప్రజలను సిద్ధపరచు ఆధిక్యత మనకు అనుగ్రహింపబడి ఉన్నది. ఆ రీతిగా మనము దేవుని హృదయములోని రహస్యములను కనుగొందుము. తన జత పని వారితో తన హృదయములో ఉన్న రహస్యములను, భారములను, వేదనను పంచుకొనుట ఐదవసారి బేతనియాకు వెళ్ళుటలో ప్రభు ఉద్దేశమై ఉన్నది. Praise the Lord.